స్వామస్య రాజకే వరుణమావహయామి వరుణమావాహయామి దక్షకలశే వరుణవాస్తుపురుషమావాహయామి అమీ వహావాస్తోషు దేవి స్వాహా రూపాణ్యా విషన్న తథా సుసేమయే దినః వాస్తుపురుషమావాహయామి స్థాపయామి పూజయామి బ్రహ్మాణం ఓం బ్రహ్మ జ్ఞానో దుర్గా వేదావహ సభుజ నిమత్వః ప్రాకలతే బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి వర్ణవాస్తు బ్రహ్మదేవతాభ్యో నమో నమః. ఇమాని ప్రకార సౌభాగ్య ద్రవ్యాణి సమర్పయామి కుంకుమాది అలంకరణం ద్రవ్యామి పుష్పైః పూజయామి ధూపమాఘ్రాపయామి దీపం దర్శయామి నైవేద్యం నివేదయామి తాంబూలం సమర్పయామి దివ్య నీరాజనం దివ్య
ఆడ గడపారేసి
ఇది మొత్తం
ఇవన్నీ
తాడు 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 మామద్దు
బండి బండి
పాట
ఏ పాట పాడు రే. చందనాలంజన్న చందులే సున్నడే, చందనాలంజన్న చందులే సున్నడే.
అరే తాడు ఎక్కిడి.
ఇంకా రావాలి వెనక.
జై పంచముఖ హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై రామ్.
వెనక జారుతుంది, వెనక జారుతుంది.
జై భక్తాంజనేయ భగవాన్ కి జై, భక్తాంజనేయ భగవాన్ కి జై, భక్తాంజనేయ భగవాన్ కి జై, భక్తాంజనేయ భగవాన్ కి జై శ్రీరామ్.
అట్లా కాదు మామ, అట్లా కాదు. ఇక్కడ కింద ఎదురు పెట్టు, కింద ఎదురు పెట్టు, కింద కట్ట పెట్టు, కింద. పూర్ణాహుతి ముహూర్త ముహూర్తో అస్తు. యజ్ఞ భగవానికి, యజ్ఞ భగవానికి, యజ్ఞ భగవానికి పూర్ణాహుతోత్తమాన్యుహోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అథో నివేదయామి. ఓం ప్రాణ మూత తీసి నీళ్ళు తాగాలి. ఓం భూర్భువస్సువః తద్విదుర్వరేణ్యం భర్గో దేవస్య ఓం ప్రాణాయ స్వాహ, స్వాహాయ స్వాహ, స్వాహ యజ్ఞేశ్వరాయ నమః. మహానైవేద్యం నివేదయామి. చాలు చాలు. తాంబూలం ప్రదక్షిణ ప్రతివి నీరాజనం. ఆకు పెట్టుకొని ప్రదక్షిణ చేయాలి. నీరాజనం.
హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే
హరే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. కేశవస్వామి గోవింద గోవింద. మన ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపురం గ్రామంలో శివకేశవ ఆలయాల పునరుద్ధరణ అంటే జీర్ణోద్ధారం చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఆలయంలో ఉండబడేటువంటి యొక్క ప్రాకారములు, తర్వాత శిఖరములు అన్నీ నవీకరణ చేసుకోవడం జరుగుతున్నది. ఇది ఇది ఇప్పటిది కాదు. ఈ యొక్క ఆలయం దాదాపుగా మాకు తెరవనటువంటి విధానంలో చరిత్ర ఆధారంగా చెప్తున్నటువంటిది కాకతీయుల నాటి యొక్క ఆలయము అని అనుకుంటున్నాం. ఇది ఆనాటి నుండి ఈ యొక్క బొప్పాపురం గ్రామాన్ని ఆ కేశవస్వామి శివకేశవులు ఇద్దరు కూడాను ఇక్కడ పరిపాలన చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ప్రజలలో ఉన్నటువంటి యొక్క ఆలోచన విధానం, భక్తులలో వచ్చినటువంటి ఆలోచన విధానంగా దాన్ని అనుసరించి ఈరోజు ఈ శ్రవణ మాసం యొక్క శుభ సందర్భం లోపల రెనోవేషన్ అంటాం దాన్ని, అంటే నవీకరణ, జీర్ణోద్ధరణ, దాన్ని చేసుకోవడం కొరకు స్వామి యొక్క ఆలయం ముందు ఉన్నటువంటి యొక్క ఆ ఆంజనేయ స్వామి ఎవరైతే ఉన్నాడో ఈ ఆంజనేయ స్వామి కేవలం ఇక్కడ ఆ క్షేత్రపాలకుడిగా ఉన్నాడు. ఆయన ఈ యొక్క కేశవస్వామి ఆలయ క్షేత్రపాలకుడు ఈ యొక్క ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని ఆ నీళ్లలో అంటే మనం కడిగితే వచ్చేట్టుగా నీళ్లు వస్తున్నాయి, ఆ యొక్క స్వామి పాదాలు తాకుతున్నాయి అనేటువంటి భావన కలిగింది. ఇంతకుముందు మేము అక్కడ ఆ ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేసినప్పుడు అప్పుడు కూడా ఆలోచన కలిగింది, కానీ తీయలేకపోయాము అప్పుడు. కాబట్టి ఈ యొక్క జీర్ణోద్ధరణ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు శ్రవణ మాసంలో ఈ యొక్క శ్రవణ సోమవారం యొక్క శుభగడియలలో ఆంజనేయ స్వామి యొక్క జీర్ణోద్ధరణ అంటే కళాపకర్షణ అనే కార్యక్రమం చేసినాం. అంటే కళలన్నీ కూడాను ఒక కుంభంలోకి తీసుకోవడం, అంటే దానిలో ఉండబడేటువంటి అంటే వట్టిగా కాకుండా పూజాయుక్తంగా గణపతి గౌరీ పూజలు, తర్వాత ఆ యొక్క ప్రధాన కలశ స్థాపనలు అవి చేసుకొని ఆ కలశానికి ఉన్నటువంటి ఆ యొక్క దారాన్ని ఆ యొక్క లింగ ఆ యొక్క విగ్రహానికి చుట్టి కళ ఒక కుంభాన్ని పెట్టుకొని కళ అపకర్షణ అంటే కూర్చతో చేసుకునే యొక్క కళలన్నీ కూడా అపకర్షించి ఆ కుంభంలోకి తీసుకోవడము. అంటే ఆ కళలన్నీ కూడాను అంటే కళ్ళలోంచి, చెవులలోంచి, ముక్కులోంచి, హృదయంలోంచి, నాభిలోంచి, పాదాలలోంచి ఇట్లా కామ్య కళలు అన్నీ కూడాను ఒక ఈ యొక్క కళలన్నీ కూడా తీసుకొచ్చి కుంభాన్ని ఆవాహయామి అని, కుంభే ఆవాహయామి అని కుంభంలోకి ఆవాహన చేసినాము. కాబట్టి అప్పుడు దీన్ని తీసి దీన్ని ఏం చేస్తామని చెప్పంటే ఉద్ధరణ చేస్తాం. దీన్ని కొద్దిగా పైకి లేపడమా లేదని చెప్పడం దానికోసం ప్రత్యేకించి అదే ఆవరణ లోపల ఇంకో గుడి కట్టుకొని ఆ నిర్మాణం చేసుకుందామని కూడా ఆలోచన రావడం జరిగింది. ఇది మంచి శుభ సందర్భము. కాబట్టి ఈ రోజు చేసే కార్యక్రమంలో భాగంగా ఆంజనేయ స్వామి యొక్క కళా అపకర్షణ చేసేసి ఆ యొక్క విగ్రహాన్ని కదిలిస్తూ దాన్ని మళ్ళీ ఉద్ధారం చేయడం కోసం ముందుకు వచ్చినాము. కాబట్టి ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆ ఆశీస్సులు మా బొప్పాపురం గ్రామ ప్రజలందరికీ కూడా ఉండాలని, తర్వాత కేశవస్వామి యొక్క అనుగ్రహం మా మీద అందరి మీద ఉండాలని, ఆ కి- శివకేశవుల యొక్క అనుగ్రహం ద్వారా మా యొక్క ఆ ఊరు పాడి పంటలతోనే తొలుతూగాలని చెప్పని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.